మహదేవయ్య అయితే సత్యకైతే ఫోన్ చేసి, ఏంటి నాకు తెలియకుండా దవాఖానకి పోయి నా గురించి తెలుసుకుందాం అనుకుంటున్నావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నాకు తెలియకుండా నేను నీ చుట్టూ చాలామంది ఉన్నారు, నా మనుషులంతా ఉన్నారు, నిన్ను గ్రహిస్తూనే ఉన్నారు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా తెలుస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటే, అవును నేను తెలుసుకోవడానికే వెళ్ళాను, అయినా నేను ఇక్కడికి వచ్చిన విషయం అతనికి ఎలా తెలిసిందని అయితే తనైతే అనుకుంటూ ఉంటుందన్నమాట. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నేను నిన్ను నీ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటానని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు అక్కడ ఉన్న మహాదేవయ్య. నేను మాత్రమే కాదు నీ గుట్టు బయట పెట్టడానికి క్రిష్ కూడా స్టార్ట్ చేశాడు నీ గురించి తెలుసుకోవడానికి, తన కన్న తండ్రి ఎవరో కనిపెట్టడానికి అయితే మా ఇద్దరం కలిసి తెలుసుకుంటాము, నీ బండారం బయట పెడతాము అని చెప్పేసి అయితే నీకైతే రావణ దహనం రెడీగా ఉంచుకో నువ్వు ఇంకా అని చెప్పేసి అయితే వార్నింగ్ ఇస్తుందన్నమాట. నువ్వు నా గురించి ఏం తెలుసుకోలేవు అని చెప్పేసి అయితే మహాదేవయ్య అంటూ ఉంటాడు. తను నా వైపే ఉంటాడు, నా నుంచి రాలేడు అని చెప్పేసి. If you like this video please like, share, subscribe.